అందరికీ నమస్కారం. నా పేరు రమ. నిన్నే వలచ పదమూడవ భాగం. రచయిత పూర్ణి గారు. నీకు అమ్మాయిలు నచ్చరు కదా, లవ్ కూడా టామ్ బాయ్లా మాట్లాడుతున్నావు, మరి తనతో ఎలా నువ్వు మాట్లాడావు అని కొంచెం అయోమయంగా అడుగుతాడు అక్షయ్. ఏమో తను ఎందుకో తెలిసినట్టు అనిపించింది, కొంచెం తింగర్లాగా అనిపించింది, మళ్ళీ ఏమన్నా అవుతుందేమో అని మాట్లాడానని అంటాడు రానా. అయితే ఒకసారి ఇటు చూడు అని అంటూ హిమ తన ఫోన్లో హిమ లవ్ అని సేవ్ చేసిన రానా నెంబర్ కాంటాక్ట్ చూపిస్తూ అంటాడు అక్షయ్. అది చూసి షాక్ అవుతాడు రానా. అదేంటి అలా సేవ్ చేసింది, అది కూడా నీ ఫోన్లో అని ఆశ్చర్యంగా అడుగుతాడు రానా. నా ఫోన్లోనే కాదు అందరి దానిలో సేవ్ చేసింది, కానీ తన ఫేస్ చూస్తే ఏదోలా ఉంది, ఏమైందని అడుగుతాడు అక్షయ్. It's too much, నాకేం తెలుసు అని అడుగుతాడు రానా. ఆ సరే తనని కొంచెం చూస్తూ ఉండు, తను నిన్ను లవ్ చేస్తోంది కదా అని అడుగుతాడు అక్షయ్. ఏమో నాకేం తెలుసు, నేను తనతో మాట్లాడట్లేదని అంటాడు రానా. అదేంటి అని అడుగుతాడు అక్షయ్. మళ్ళీ తను నా మీద ఆశలు పెట్టుకున్నాక కాదు అని నేను చెప్పాననుకో తను మళ్ళీ ఫీల్ అవుతుంది కదా, లవ్ గురించి నీకు తెలుసు కదా, తను నాతో ఎవరైనా మాట్లాడితే వాళ్ళని దారుణంగా ఏడిపిస్తుందని అంటాడు రానా. హా బట్ తనని చూస్తూ ఉండు, ఎవరన్నా ర్యాగింగ్ చేస్తే తనకి నాకు చెప్పు, నేను వచ్చి వాళ్ళ పని చెప్తానని అంటూ ఇంకా అక్కడి నుంచి లావణ్య హిమ దగ్గరికి వస్తారు. బావా వెళ్దామా అని అంటుంది హిమ. ఒక్క నిమిషం లవ్, మా మరదలు జాగ్రత్త, తనని ఎవరు ర్యాగ్ చేయకుండా నువ్వే చూడాలి, లేడీ డాన్ కదా నువ్వు, మా మరదలు జాగ్రత్త అని తన చెంప నిమురుతూ చెప్తాడు అక్షయ్. ఓకే అన్నయ్య అని సైడ్ హగ్ ఇచ్చి చెప్తుంది లావణ్య. బావా రా, సౌమ్యని కూడా తీసుకుని ఇంటికి వెళ్దాం, అలాగే కేబుల్ బ్రిడ్జ్ మీదకి నైట్ వెళ్దాం రా అని వాళ్ళకి చెప్పాక అక్కడి నుంచి అక్షయ్ని తీసుకుని వెళ్ళిపోతుంది హిమ. రానా మనం కూడా వెళ్దామా కేబుల్ బ్రిడ్జ్ మీదకి అని అడుగుతుంది లావణ్య. హా చూద్దామని వెళ్తున్న వాళ్ళని చూస్తూ ఉంటాడు రానా. ఓకే అని అక్కడి నుంచి వాళ్ళ వెనకే డ్యాన్స్ ప్రాక్టీస్ హాల్కి వెళ్తారు. అక్కడ సౌమ్యని చూస్తారు, డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. వెంటనే వెళ్ళి వెనక నుంచి భుజం మీద చేయి వేస్తాడు. ఏయ్ అక్షయ్ లాగా ఉందే అని వెంటనే వెనక్కి తిరగకుండా ఎందుకు వచ్చారు తమరు అని అడుగుతుంది సౌమ్య. ఈ సేమియా కోసం వచ్చానులే అని నవ్వుతూ అంటాడు అక్షయ్. ఏయ్ సేమియా కాదు సౌమ్య. మరి నువ్వు అక్షయ్ కాదు అడవి పంది అని కోపంగా అంటుంది సౌమ్య అక్షయ్తో. ఇక్కడ సౌమ్య హిమ హేమ ఫ్రెండ్షిప్తో పాటు ఫ్యామిలీ కూడా రిలేషన్ ఉంది. చిన్నప్పటి నుంచి కూడా హిమ హేమ అక్షయ్ల గురించి చెప్తూ ఉండడంతో సౌమ్య అక్షయ్ని చూడకుండానే ప్రేమించింది. ఒకసారి విషయం చెప్పడానికి భయపడుతుందని హేమ చెప్పేస్తుంది. ఇంట్లో కూడా తెలుసు, స్టడీస్ అయ్యాక పెళ్ళని అనుకున్నారు. కానీ వీళ్ళు డైలీ కాల్స్ మెసేజెస్ కలవటం లాంటివి చేయరు. ఎప్పుడన్నా ఇలా వస్తే కలవటం తప్ప వాళ్ళు కలుసుకోరు. ఏంటే నేను పందినైతే నన్ను ప్రేమించిన అమ్మాయి కూడా పందే కదా అని అంటాడు అక్షయ్. వెనుక వచ్చి ఇదంతా చూస్తూ ఉన్న రానా లావణ్య వీళ్ళ కన్వర్జేషన్ విని నవ్వుకుంటూ ఉంటారు. పోరా అని అలుగుతుంది సౌమ్య. అంటే వీళ్ళిద్దరు లవర్సా అని అనుకుంటూ అలానే చూస్తూ ఉంటుంది లావణ్య. సరే పదండి, ఈరోజు ప్రాక్టీస్ చేసింది చాలు, కానీ అవును నువ్వు వేయట్లేదేంటి బంగారం అని అడుగుతాడు అక్షయ్. నాకు డ్యాన్స్ రాదు కదా బావా, నా నేమ్ ఇచ్చారని కన్ను కొట్టి చెప్తుంది హిమ. ఈ కోతేనా ఇచ్చింది అని అడుగుతాడు అక్షయ్. అవును బావా అని నవ్వుతూ అనగానే వాళ్ళిద్దరినీ కోపంగా చూసి, మీరు ప్రాక్టీస్ చెయ్యండి, మేము వెళ్తున్నాం జాగ్రత్త అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళతో పాటు కాకుండా పక్క నుంచి వస్తుంది సౌమ్య. వాళ్ళు మాత్రం నడవకుండా నవ్వుతూ సౌమ్యని అలాగే చూస్తూ ఉంటారు. ఇదంతా కూడా నవ్వుతూ చూస్తూ ఉంటారు. అక్కడ ఉన్న హిమ తనని వదిలేసి వెళ్తుంది అని అలిగి అలానే చూస్తూ ఉంటుంది. అప్పుడే వరుణ్, అశోక్ మిగతా వాళ్ళు వచ్చి అక్షయ్ని గుర్తుపట్టి వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. అశోక్ అయితే చాలా సంతోషంగా ఉంది అక్షయ్ అన్న మరదలు హిమ అని తెలియగానే. ఈలోపు ప్రాక్టీస్ వాళ్ళకి కూల్ డ్రింక్స్ తెచ్చిస్తూ ఉన్నారు. రానా కూల్ డ్రింక్ తెచ్చి తాగుతూ అని అక్షయ్కి ఇస్తాడు. అది తీసుకుని అప్పటికి ఇప్పటికీ నువ్వేం మారలేదని అక్షయ్ అక్కడ కూర్చొని రానాతో కలిసి కూల్ డ్రింక్ తాగుతూ ఉంటాడు. అక్కడే అలిగి నిలబడి సౌమ్య వైపే చూస్తూ ఉన్న హిమాను వెంటనే వచ్చి పట్టుకొని ఎక్కడున్నాడు మీ ముద్దుల బావ అని అడుగుతుంది సౌమ్య. సౌమ్య దగ్గరికి రాగానే నవ్వుతూ అక్కడ ఉన్నాడు, వాళ్ళ జూనియర్స్తో మాట్లాడుతున్నాడని అంటుంది హిమ. ఆ బాగా ఎక్కువ చేస్తున్నాడు, అక్కడ చూడు వాళ్ళ జూనియర్స్ అంట అని అక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉన్న వాళ్ళని చూపిస్తూ అంటుంది హిమ. హహా, జలస్ ఫీల్ అవుతున్నావా నువ్వు అని నవ్వుతూ అడుగుతుంది హిమ. మరి నువ్వు ఫీల్ అవ్వవా ఏంటి? మర్చిపోయాను, బావ గురించి చెప్పావు, మరి ఎప్పుడు పరిచయం చేస్తున్నావు నాకు అతన్ని? అయినా ఆకాశం విరిగి పడుతుందిలే అని చెప్పినా కూడా నమ్ముతాను, కానీ నువ్వు ఎవరినో ప్రేమించాను అంటే మాత్రం నేను నమ్మను అని అంటుంది సౌమ్య. విరక్తిగా ఒక నవ్వు నవ్వి నువ్వు ఎలా అయినా అనుకుంటే అలా అని చెప్పి అక్కడి నుంచి బ్యాగ్ నీది ఇక్కడే ఉంది కదా, నా బ్యాగ్ తెచ్చుకుంటాను, బయటే ఉంటాను, త్వరగా వచ్చి. అలాగే నువ్వు కాపాడుకుంటూ ఉండు నా బావని అని నవ్వుతూ చెప్పి అక్కడి నుంచి పక్కకొచ్చేస్తుంది హిమ. ప్రేమ ప్రేమించాను కానీ ప్రేమించబడలేదు అని అనుకుంటూ కన్నీళ్లు తుడుచుకొని ఫేస్ వాష్ చేసుకొని బ్యాగ్ కోసం రూమ్కి వెళ్తుంది హిమ. లోపలికి వెళ్ళి సైలెంట్గా బ్యాగ్ తీసుకొని బయటకు వచ్చి అటు నుంచి బయటకు వచ్చేసి ఒకే స్కూటీ మీద రావడంతో దానిని పార్కింగ్లో నుండి బయటకు వచ్చేసి వాళ్ళ కోసమే వెయిట్ చేస్తూ ఉంటుంది హిమ. ఏంటి అసలు ఇన్ని హోప్స్ పెట్టేసుకుంది నా మీద అని ఏడుస్తూ వెళ్తున్నా హిమని చూస్తూ అనుకుంటాడు రానా. బయటకొచ్చి ఎదురు చూస్తూ ఉన్న హిమకి రోడ్ మీద ఎవరో చిన్నపిల్లాడు ఏడుస్తూ ఉంటే వెంటనే స్కూటీ స్టాండ్ చేసి ఆ పిల్లాడిని ఎత్తుకుంటుంది. వెంటనే అప్పుడే అటు నుంచి ఒక బస్ దూసుకువెళ్ళింది. అప్పుడే వాళ్ళ అమ్మ వచ్చి అయ్యో చెయ్యి వదిలేసి వెళ్ళిపోయాడని ఏడుస్తూ హిమ దగ్గర ఉన్న బాబుని తీసుకుని తన గుండెలకి హత్తుకుని ఏడుస్తూ ఉంటుంది హిమ. అయ్యో ఏం కాలేదండి బాబుకి, మీరేం టెన్షన్ పడకండి అని చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తూ వెనక్కి తిరిగి చూస్తూ అక్కడే ఆగిపోయింది హిమ. ఏడుస్తూ ఉన్న భార్యను దగ్గరికి తీసుకొని ఏమీ జరగలేదు కదా ఏడవకని అంటూ ప్రేమగా ఓదారుస్తూ ఉన్నాడు ఆమె భర్త. అది చూడగానే మొదట చాలా సంతోషంగా అనిపించి అయినా వెంటనే బాధగా అనిపించింది. అప్పటికే ఎవరో నన్ను చూస్తున్నారనిపించి వెనక్కి చూడగా అక్కడెవరూ కనిపించలేదు. వెంటనే ముందు కారు ఆగినట్టు చూడగా అందులో నుండి ప్రకాష్ గారు దిగారు. ఏమైంది బంగారు? ఇక్కడ బయటున్నావు? వద్దు అన్న కాలేజ్కి ఎందుకు వెళ్ళావు? అత్తయ్య వాళ్ళు వచ్చారు, బావ వచ్చాడు కదా ఇక్కడికి, ఎక్కడున్నాడని అడుగుతారు ప్రకాష్ గారు. ఏం కాలేదు, టెన్షన్ పడకు డాడ్ అని వెంటనే ప్రకాష్ గారిని హత్తుకుంటూ ఒక బాబు డాడ్ వాళ్ళని వదిలేసి రోడ్డు మీదకి వచ్చాడు. ఏం కాలేదు కానీ వాళ్ళు చూడు ఎంత టెన్షన్ పడుతున్నారు, నువ్వే గుర్తొచ్చావు నాకని అంటూ తల పైకి చెప్తుంది హిమ. అయ్యో ఏం కాలేదు కదా బంగారు అని తల నిమురుతూ ప్రేమగా అంటారు ప్రకాష్ గారు. నేను నిన్ను మిస్ అయ్యాను, లవ్ you dad అని ప్రకాష్ గారి బుగ్గ మీద ముద్దు పెట్టుకుంది హిమ. నా బంగారు తల్లి, నేను ఇక్కడే ఉన్నాను కదరా అని అంటూ ప్రేమగా హిమ తల మీద ముద్దు పెట్టుకొని అక్షయ్కి కాల్ చేస్తారు ప్రకాష్ గారు. వస్తున్నా మావయ్య అని అంటూ అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్పేసి అలిగి తననే చూస్తూ ఉన్న సౌమ్య చెయ్యి పట్టుకొని బయటకు తీసుకుని వెళ్తాడు అక్షయ్. తన వెనకే వచ్చిన లావణ్య రానా వాళ్ళను అలాగే చూస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న రానాను గమనించదు లావణ్య. తండ్రిని హత్తుకుని కన్నీళ్లు పెడుతున్న హిమాను చూస్తూ ఇంకా చిన్నపిల్లనే అని అనుకుంటూ ఉండగా నన్ను ఎత్తుకొని చేతులు చాస్తూ చిన్నపిల్లలా అంటుంది హిమ. నవ్వుతూ ఎత్తుకొని ఇప్పుడు చెప్పు ఏమైంది అని ప్రేమగా అడుగుతారు ప్రకాష్ గారు. ఉమ్మా లవ్ you అని ప్రకాష్ గారు తలను ఢీకొట్టి నుదుటి మీద ముద్దు పెట్టుకొని నువ్వు వరల్డ్ బెస్ట్ డాడ్ అని ముద్దుగా చెప్తుంది హిమ. నువ్వు కూడా బంగారు వరల్డ్ బెస్ట్ డాటర్ అని నవ్వుతూ అంటారు ప్రకాష్ గారు. నాకు చాకోబార్ కావాలని కిందకి దిగుతూ అంటుంది హిమ. తినకూడదు కదా బంగారు అని అంటారు ప్రకాష్ గారు. ఒక్కటే అని అంటుంది హిమ. సరే పద, మళ్ళీ మమ్మీకి చెప్పకు, ఇద్దరిని కలిపి తిడుతుంది అని నవ్వుతూ నలుగురు కలిసి ఐస్ క్రీమ్ తిని అక్కడి నుంచి ఇంటికి స్టార్ట్ అవుతారు. మూడు రోజులు హిమ నానమ్మ, తాతయ్య, అత్తయ్య, మావయ్య, బావ వచ్చారని కాలేజ్కి రాలేదు. మూడు రోజుల నుండి రానా ఫోన్ హిమ దగ్గరే ఉంటుంది. హిమ ఫోన్ రానా దగ్గర ఉంది. ఇద్దరు ఎవరు నోరు తెరిచి ఇవ్వమని అడగలేదు. ఇద్దరిది ఫ్లైట్ మోడ్లోనే ఉంటుంది ఫోన్లు. సౌమ్య వాళ్ళకి డ్యాన్స్ ప్రాక్టీస్కి అని డైలీ వెళ్ళి ఆఫ్టర్నూన్కి వచ్చేస్తుంది. అక్షయ్ దించి తీసుకొని వచ్చేవాడు. మొదటి రోజు హిమ వస్తుంది, ఫోన్ తెస్తుంది అని చూస్తూ ఉంటాడు రానా. రోజు సౌమ్య, అక్షయ్ మాత్రమే వచ్చి వెళ్ళేవారు. ఎందుకో లావణ్యకు చాలా గిల్టీగా అనిపించింది. హిమాకి నా వల్లనే ఇలా జరిగింది అని మనసులో అనుకుంటూ ఒకరోజు వెళ్ళి సౌమ్యను అడుగుతుంది లావణ్య. తనకి హెల్త్ బాగాలేదు, ఆ రోజు పడిపోయింది కదా, అప్పటి నుంచి తనకు బాగాలేదు, అందుకే రావట్లేదు, డ్యాన్స్ కూడా తను చేయలేదు, మేమే చేస్తున్నాం, అందుకే ప్రాక్టీస్ అవుతున్నాము అన్ వచ్చి అని చెప్తుంది. తనని ఉడికించి అక్కడి నుంచి అక్షయ్ రాగానే వెళ్ళిపోతుంది సౌమ్య. రేపు ఈవినింగ్ ఫ్రెషర్స్ డే కావడంతో ఫంక్షన్ ప్రిపరేషన్స్ అన్నీ కూడా తన మనీతో చాలా ఇష్టంగా ప్రిపరేషన్స్ అన్నీ చేయిస్తూ ఉన్నాడు రానా. అప్పుడే లావణ్య వచ్చి టెన్షన్గా హిమ హెల్త్ కండిషన్ గురించి చెప్పి ఇప్పుడు ఏం చేద్దాం, ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దామా అని కంగారుగా అంటుంది లావణ్య. అవునా అని అంటాడు రానా. అదేంటి రానా అంత సింపుల్గా అంటావు అని అయోమయంగా అంటుంది లావణ్య. మరైతే ఏమైంది చెప్పు అని కొంచెం కోపంగా అంటాడు రానా.
అదేంటి రానా, నాకు చాలా బాధగా ఉంది అని అంటుంది లావణ్య. నీకెందుకు అలా అనిపిస్తుంది అని అడుగుతాడు రానా. ఎందుకంటే తన హెల్త్ అలా అవటానికి ఒక రకంగా నేనే కారణం కదా. తను ఎందుకో నాకు చెల్లిలా అనిపించింది. కానీ తనని నేను చాలా బాధ పెట్టాను. కానీ ఎందుకో నాకు తనకి బాగాలేదనగానే చాలా ఏడుపు వచ్చేస్తుంది అని ఏడ్చేస్తుంది లావణ్య. ఏడవకు, నేను తీసుకువెళ్తాను, కానీ అడ్రస్ ఎలా అని అడిగాడు రానా. నాకు తెలుసు అని నేను వెళ్ళానని తనకు వార్నింగ్ ఇవ్వటానికని అంటుంది లావణ్య. తనకి నువ్వెందుకు వార్నింగ్ ఇచ్చావు అని అడుగుతాడు రానా. ఎందుకంటే తను నీతో మాట్లాడడం నాకు నచ్చలేదు, అందుకే నేను తనకి వార్నింగ్ ఇచ్చాను. అలా ఏడుపు ఆపేసి ఇప్పుడు వెళ్దాం రా అని అంటూ రానా చేయి పట్టుకొని ముందుకు తీసుకొని వచ్చి బైక్ స్టార్ట్ చేయనంటుంది లావణ్య. హా అని బైక్ స్టార్ట్ చేస్తాడు రానా. లావణ్యకి అడ్రస్ చెప్తుంది. అరగంటలో అక్కడ ఉన్నారు. ఆ రోజే నానమ్మ, తాతయ్య, మామయ్య, అత్తయ్య మార్నింగ్ వెళ్ళిపోయారు. చాలా అలసటగా నీరసంగా అనిపించి హెడ్ బాత్ చేసి sleeveless shirt, T shirt, boxer వేసుకుని హెయిర్ అంతా కూడా వీపు మీద పరుచుకోక బోర్లా పడుకొని హిందీ సాంగ్స్ పెట్టుకొని చూస్తూ అలానే పడుకుంది హిమ. అప్పుడే బొటిక్ నుండి తన డ్రెస్సెస్, శారీస్ అన్నీ కూడా హిమ రూమ్లో సోఫా మీద వేసి అలానే నిద్రపోతూ ఉంది హిమ. గార్డెన్లో తన కోసమే మల్లెపూలు కోస్తూ ఉంటారు మంజుల గారు. గార్డెన్లో పూలు కోస్తూ ఉన్న ఎవరో వస్తున్నారు అనిపించి లోపలికి వచ్చిన రానా లావణ్యలను చూసి వాళ్ళ దగ్గరికి వస్తారు మంజుల గారు. ఏమా ఏం చేస్తున్నావు అని అడుగుతారు మంజుల గారు. రానాను అలానే చూస్తూ ఎలా ఉన్నావు బాబు అని అడుగుతారు మంజుల గారు. నేను ఎలా తెలుసు అని అనుకుంటూ నవ్వుతూ తలూపుతాడు రానా. ఆంటీ హిమ ఎక్కడ అని అడుగుతుంది లావణ్య. ఎక్కడమ్మా, ఎక్కిన మంచం దిగట్లేదు, రూమ్లో ఉంది, వెళ్ళండి అని అంటారు మంజుల గారు. సరే నువ్వు వెళ్ళు, నేను ఇక్కడే ఉంటానని అంటాడు రానా. అయ్యో ఏం కాదు వెళ్ళిరా బాబు అని అంటారు మంజుల గారు. అలాగే నువ్వు నాతో రామ్మా, నువ్వు పైకి వెళ్ళరా రానా, నేను లావణ్యతో కొంచెం మాట్లాడాలి అని నవ్వుతూ అంటారు మంజుల గారు. సరే ఆంటీ అని లోపలికి వెళ్తాడు అక్కడి నుంచి రానా. నేను చేసింది తెలిసిపోయింది అనుకుంటా, సారీ చెప్పాలా ఆంటీకి అనుకుని చెప్పేలోపే మొన్న కూడా వచ్చి ఉత్తి చేతులతోనే పంపించానని నా మనసుకు లాగుతూ ఉందమ్మా. అందుకే మొన్న హిమా కోసం వెళ్ళినప్పుడే నీకు కూడా నేను ఒక చీరని తీసుకున్నాను, నీకు పెడదాము వస్తావు కదా అని చూస్తూ ఉన్నాను అని మాట్లాడుతూ పూలు కోస్తూ ఉంటారు మంజుల గారు. తనతో అంత ప్రేమగా మాట్లాడుతూ ఉన్న మంజుల గారితో మాట్లాడుతూ తను కూడా బాగా మల్లె మొగ్గలు చెట్టు నిండా ఉండటంతో కోస్తూ ఉంటుంది లావణ్య. తను రియలైజ్ అవటం కరెక్టే అనుకుని రానా అక్కడి నుంచి వచ్చేస్తాడు. ఏం చేస్తుందో ఈ తింగర్ది అని అనుకుంటూ లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం అనుకుని లోపలికి వెళ్తాడు రానా. డోర్ తీయగానే ఫుల్ షాక్ అవుతాడు రానా. అలానే చూస్తూ ఉన్నాడు. షార్ట్ టాప్ బాక్సర్ వేసుకుని బోర్లాగా పడుకుంది. వీపు మొత్తం తన కురులు అల్లుకున్నాయి. అలానే చూస్తూ ఉన్నాడు రానా. టీవీలో ఉండిపో ఉండిపో అనే పాట వస్తూ ఉంటే మా నాకు ఆ సాంగ్ వద్దు, అంతా అబద్ధమే, చేంజ్ చెయ్యి అని అరుస్తూ మళ్ళీ వెల్లకిలా పడుకుంది హిమ. అది తీయమా, నాకు తలనొప్పిగా ఉందని నిద్రలో అటు ఇటు కదులుతూ అంటుంది హిమ. వెంటనే వెళ్ళి వేరే సాంగ్ పెడతాడు. నువ్వెక్కడుంటే నేనిక్కడుంటే అనే సాంగ్ వస్తుంది. హిమ రియాక్షన్ కోసం తన వైపు చూస్తాడు రానా. మా కరెక్ట్ సాంగ్ పెట్టావు, అబ్బా ఈ జుట్టు అసలు ఎంత చిరాగ్గా ఉన్నాయో, ఇంకా తడిగానే ఉన్నాయి చూడు, నా టాప్ కూడా తడిచిపోయి చిరాగ్గా ఉందమ్మా అని అటు ఇటు తిరుగుతూ అంటుంది హిమ. అతగాడికి నా జుట్టు పట్టుకున్న కట్ చేసేశారు నా జుట్టుని, నేను రేపు వెళ్ళి కటింగ్ పక్కాగా చేయిస్తాను అని కలవరిస్తూ ఇంకా నిద్రపోతూనే ఉంటుంది హిమ. దగ్గరికి వెళ్దాము అని అనుకుని హెయిర్ని చూస్తాడు రానా. అప్పుడే హెడ్ బాత్ చేసి పడుకుంది అని అర్థమయ్యింది అతనికి. వెంటనే కబోర్డ్లో టవల్ కోసం చూస్తాడు రానా. మొన్న వెళ్ళినప్పుడు అతగాడికి అని తీసుకున్న షర్ట్ను తనే స్వయంగా ప్యాక్ చేసి టు అతగాడు ఫ్రమ్ your singer బుచ్చి అని రాసి ఎమోజీస్ గీసి, అలాగే ఇంకా చాలా గిఫ్ట్స్ ఉన్నాయి, రెడ్ రోజెస్ ఉన్నాయి, వాటిని దాచుకుంటూ ఉంది. ఇంకా చూడగా చాలానే ఉన్నాయి. వెంటనే బాల్కనీలోకి వెళ్తాడు రానా. అంటే నా గురించి ఆంటీకి తెలుసు, అందుకే నన్ను ఒక్కనే లోపలికి పంపించిందని అర్థమై వెంటనే ఒక టవల్ తీసి తన హెయిర్కి చాలా కష్టంగా అనిపించి ముడివేస్తాడు రానా. చిన్నపిల్లలా ఉంది ఆ డ్రెస్లో, చాలా క్యూట్గా అనిపించింది. తన ఫోన్ పక్కనే పెట్టుకుని అలాగే పడుకుంది అల్లరి పిల్ల అని అనుకుంటూ బెడ్షీట్ కప్పుతాడు రానా. మా వద్దు ఫ్రీగా ఉంటుంది అని దాన్ని నెట్టేసి మళ్ళీ పడుకుంటుంది హిమ. సోఫాలో పడేసిన డ్రెస్సెస్ చూసి బాగా గారాబం అని అనుకుంటూ రూమ్ మొత్తం చూస్తాడు రానా. డ్రెస్సింగ్ మిర్రర్ దగ్గరికి వెళ్తాడు. మిర్రర్ మిర్రర్ పక్కన ఏవో లెటర్స్ కనపడగానే వెంటనే వెళ్ళి వాటిని చూస్తాడు Rana. I love you Rana అని రాసి ఉంది అక్కడ. షాక్ అయిపోతాడు అది చూసి రానా. మొత్తం అన్నీ కూడా చూస్తూ ఉన్నాడు. టవల్ కట్టేటప్పుడే పిల్లో మీద కూడా నేమ్ ఉండడం చూశాడు రానా. మొత్తం చూడగా చాలా చోట్లనే ఇలా రాసి ఉంది. అమ్మో అనుకుని ఇంకా అక్కడ ఉండలేక కిందకి వచ్చేస్తాడు రానా. మొత్తం చూసేసి మొత్తం హిమ ఫొటోస్ మాత్రమే ఉన్నాయి. ఎక్కడ ఒక చోట ఫ్యామిలీ ఫొటోస్, హేమ ఫొటోస్ ఉన్నాయి. అవన్నీ చూస్తూ ఉంటాడు రానా. ఎప్పటికో లావణ్య మంజుల గారు రాకపోవడంతో బయటికి నడుస్తాడు రానా. అప్పుడే రానా బయటికి రావడంతో ఇంకా చాలేమా, అన్నీ కొయ్యాలంటే మన వల్ల కాదని లోపలికి వస్తారిద్దరు. మీరుండండి, నేను వెళ్ళి ఇప్పుడే వస్తానని చెప్పి పనమ్మాయికి జ్యూస్ స్నాక్స్ ఇవ్వమని చెప్పి హిమ రూమ్ నుండి రానా కోసం కొన్న షర్ట్ తీసుకుని అక్కడి నుంచి తన రూమ్లో లావణ్య కోసం తీసుకున్న పట్టుచీర రెండు తెచ్చి టేబుల్ మీద పెడతారు మంజుల గారు. అప్పుడే వచ్చిన హేమ, అక్షయ్, సౌమ్య నేనే ముందు నేనే ముందని గొడవ చేస్తూ వస్తారు. ఏయ్ సైలెంట్గా ఉండండి, మళ్ళీ అది లేస్తే అల్లరల్లరి చేస్తుంది అని దానికోసమే మీరు భరించలేరు కోపాన్ని అని అంటూ అరిచి నోరు తెరవకుండా అందరూ వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందకి రండి అని అంటారు మంజుల గారు. అక్షయ్ విష్ చేసి వాళ్ళిద్దరినీ పైకి వెళ్ళిపోతాడు. పడుకుందా తను అని అడుగుతుంది లావణ్య. హా అవును, ఇందాకే వాళ్ళ అత్తయ్య నానమ్మ వెళ్ళారు, అప్పుడే తను ఫ్రెష్ అయ్యి పడుకుందని అంటారు మంజుల గారు. అయితే.
మేము నెక్స్ట్ టైం వచ్చేస్తామని చెప్పి అక్కడి నుంచి వెళ్ళాలని చూస్తుంది లావణ్య. లేస్తుంటే చెయ్యి పట్టి ఆపేసి జ్యూస్ తేగానే తాగండి అని ఇద్దరికీ ఇస్తా ఇస్తారు మంజుల గారు. ఇద్దరు తమ మొహమొహ చూసుకొని చిన్నగా నవ్వుతూ జ్యూస్ తాగుతూ ఉంటే అప్పుడే ఊరు నుంచి తెచ్చిన కొబ్బరి లడ్డూలు సున్నుండలు తెచ్చి ఇద్దరికి చెరొక ప్లేట్ ఇచ్చి తినమని చెప్తారు మంజుల గారు. అమ్మో వద్దాంటీ నా వల్ల కాదు అని ఇద్దరూ అంటారు. ఏ ఇవి హిమాకి చాలా ఇష్టం, ఇవంటే మా అత్తయ్య వాళ్ళ అత్తయ్య కలిసి చేస్తేనే తింటుంది, మీరు తినండి టేస్ట్ చేయండి అని బలవంతం చేసేసరికి కొంచెం తిని చాలాసేపు అయిందంటే ఇంక మేము వెళ్తామని అంటున్న వాళ్ళకి అమ్మ నాకెందుకో బాగా తలనొప్పి వస్తుంది మా అని అలానే కిందకు వచ్చేస్తుంది హిమ. బంగారు మరి తల తుడుచుకోమని ఎన్నిసార్లు చెప్పాలి నీకు అని అంటూ హిమ దగ్గరికి వెళ్ళి తన చీర కొంగుతో హిమ మాడు తుడుస్తూ అంటారు మంజుల గారు. మమ్మీ నేను మరి హెయిర్ కట్ చేయించుకుంటాను మమ్మీ అని ఎన్నిసార్లు చెప్పాలి అని సేమ్ మంజుల గారి లాగానే ఇమిటేట్ చేస్తూ అంటుంది హిమ. వెంటనే లావణ్య నవ్వేసింది ఆ మాటలకి. హిమ హిమ ఎవరమ్మా ఈ నవ్వు అని చూసిన తనకి ఎదురుగా లావణ్యను చూసి తనెందుకు ఇక్కడికొచ్చినట్లు అని అనుకుంటూ హేమ బావ సౌమ్య వచ్చారా అని అడుగుతుంది. అవునా, నా మిడ్డీ నా జాకెట్ ఎక్కడ పెట్టావమ్మా? నేను ఒక పేరు ఇక్కడ పెట్టాను కదా, త్వరగా నాకు ఇవ్వు ఇవ్వు అని అంటూ గొడవ చేస్తూ ఉంటుంది హిమ. ఏయ్ షటప్, అసలు మా రూమ్లో ఉన్నాయి బేబీ, పోయి తెచ్చుకోపో అని అంటున్న మంజుల గారి మాటలు పట్టించుకోకుండా నువ్వే వెళ్ళు, మళ్ళీ వాళ్ళు వచ్చేస్తారు, అలాగే రిమోట్ కూడా ఇవ్వు అని ముద్దుగా చెప్పేసరికి రిమోట్ చేతిలోకి తీసుకొని యూట్యూబ్ పెట్టాను. దిగు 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 నాగా సాంగ్ పెట్టుకొని చిన్నగా నవ్వుతూ ఉన్న సౌండ్ రాగా పక్కకు చూస్తుంది హిమ. అక్కడ లావణ్య కనపడేసరికి అబ్బా ఈ లావణ్య నన్ను ఇంటి దగ్గర కూడా వదలటం లేదు అని అనుకుని చుట్టూ చూస్తుంది. మళ్ళీ ఈసారి హిమతో పాటు రానా కూడా కనపడేసరికి ఈ బెస్ట్ ఫ్రెండ్స్ ఏంటి నాకు కనపడుతున్నారు అని అనుకుంటూ ఉన్న తనకి మళ్ళీ కనపడేసరికి అమ్మో వీళ్ళు వచ్చారా ఇక్కడికి అని అనుకుంటూ తనని తాను గిచ్చుకొని నొప్పి పుట్టడంతో అమ్మా అని ఒకసారి తనని తాను చూసుకొని వెంటనే అక్కడి నుంచి ఎటు వెళ్ళాలో అర్థం కాక అమ్మా అమ్మా అని అరుస్తూ అక్కడి నుంచి వెంటనే కింద ఉన్న రూమ్కి వెళ్ళిపోతుంది హిమ. తనని అలా చూసిన లావణ్యకి నవ్వు వస్తుంది. ఫస్ట్ టైం లావణ్య అలా నవ్వుతూ ఉంది అని అనుకుంటాడు తనని చూసి రానా. అప్పుడే డ్రెస్ తెచ్చిన మంజుల గారు ఎక్కడ అన్నట్టు చూడగా ఆ రూమ్లోకి వెళ్ళింది. ఇంకా మేము వెళ్ళొస్తామని వాళ్ళిద్దరూ కూడా లేస్తారు. రానా లావణ్య వెంటనే వాళ్ళిద్దరికీ కూడా బట్టలు పెట్టేసి వస్తూ ఉండండి అని చెప్తారు. అయినా స్టోర్ రూమ్లోకి ఎందుకు వెళ్ళింది అని అంటారు మంజుల గారు. మమ్మల్ని చూసి వెళ్ళిందని అంటుంది లావణ్య. అయ్యో తను అలా ఉన్నప్పుడు బయటికి రాదు, నేను ఒక్కదాన్నే ఉన్నాను అనుకుని వచ్చేసింది, ఇప్పుడు అలుగుతుంది బుజ్జగించాలని నవ్వుతారు మంజుల గారు. సరే ఆంటీ వెళ్ళొస్తామని చెప్పి ఇద్దరు బయటకు వస్తారు. లావణ్య నవ్వుతూనే ఉంది. రానా ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా అలానే బైక్ స్టార్ట్ చేసి లావణ్యను ఇంటి దగ్గర దింపేసి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు రానా. అప్పుడు చాలా ప్రశాంతంగా చాలాసేపు నవ్వుతాడు. తర్వాత ఎప్పటికో డిన్నర్ చేసి నిద్రపోతాడు రానా. మార్నింగ్ లేచి జిమ్కి వెళ్తాడు రానా. జిమ్కి మూడు రోజులు వెళ్ళకపోవడంతో మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి వెంటనే అమ్మకి చెప్పి హిమ కూడా డ్యూక్ మీద జిమ్కి స్టార్ట్ అవుతుంది. హిమ ఫుల్ హ్యాండ్ Black T shirt, blue colour track pants వేసుకొని తలకి క్యాప్ పెట్టుకొని అక్కడి నుంచి జిమ్ ముందు ఆగుతుంది బండి. హిమ లోపలికి వెళ్ళి తన ట్రైనీను కలిసి వెంటనే అతను చెప్పేవన్నీ కూడా చేస్తూ ఉంటుంది. త్రీ డేస్వి కలిపి చేసేసి అప్పటికే ఎయిట్ అవుతూ ఉండడంతో అక్కడి నుంచి కిందకి వచ్చేసి ఎనర్జీ డ్రింక్ తాగుతూ అక్కడే స్టెప్స్ మీద కూర్చుంటుంది హిమ. అప్పుడే తన వర్కౌట్స్ని కూడా కంప్లీట్ చేసుకొని రానా బయటికి వస్తాడు. ఈరోజు ఎలా వచ్చింది ఇది? స్కూటీ మీద వచ్చిందా లేక బైక్ కూడా లేదు కదా అని అనుకుంటూ ఇంటి దగ్గర ఆల్రెడీ ఉన్న న్యూ మొబైల్తో మేనేజ్ చేస్తున్నాడు రానా. తన ఫోన్ కూడా లేకపోవడంతో చిన్నగా డ్రింక్ తాగుతూ చుట్టూ చూస్తూ ఉంది. వెంటనే తాగి నిన్న వాళ్ళు ఎందుకు వచ్చారని ఆలోచిస్తూ ఉన్నాను. టైం అవ్వడంతో వెంటనే కాలేజ్కి వెళ్ళాలని ఆలోచిస్తూ అవును ఒక్కసారైనా వాళ్ళతో ప్రాక్టీస్ చేయాలని అనుకుని అమ్మ చేత కొనిపించుకున్న లెమన్ ఎల్లో కలర్ శారీ కట్టుకోవాలని అనుకుంటూ వెంటనే వాచ్ చూస్తూ బైక్ స్టార్ట్ చేస్తుంది హిమ. రోజుకొక బైక్ అని అనుకుంటూ ఇది హ్యాండిల్ ఎంతైనా రౌడీ బేబీ కదా చేస్తుందిలే అని అనుకుంటూ వెంటనే ఫాస్ట్గా తన ఇంటికి వెళ్ళిపోతాడు రానా.
చేస్తుందా?
మొన్నటి వరకు చూడలేదు కానీ అక్కడ షాప్ వాళ్ళతో బుకేస్ పెట్టించింది. ఈ రోజు కూడా రెడ్ రోజ్ బుకే తీసుకుని వెళ్ళి వాళ్ళ ఇంటి ముందు ఉన్న వినాయకుడి దగ్గర పెట్టేసి వెంటనే అక్కడి నుంచి వచ్చి మళ్ళీ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది హిమ. ఫ్రెష్ అయ్యి రాగానే అమ్మ ఇది నీ చీర కట్టుకున్నా అని ఎల్లో కలర్ శారీ నీట్గా కట్టి సింగిల్ స్టెప్ వేస్తుంది హిమ. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.